నమస్కారము. ఇక్కడ మనం Parts of speech చూస్తున్నాము. Parts of speech అంటే మీకు తెలిసిందే. ప్రతి పదము కూడా ఏదో ఒక భాషా భాగానికి చెందుతుంది. Noun, pronoun, verb, adverb, adjective, preposition, conjunction, interjection వీటిలో ఏదో ఒకటి అవుతుంది. ప్రతి పదాన్ని కొంచెం విశ్లేషించి చూస్తే మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఆరు వాక్యాలు ఇచ్చారు, ఆరు అర్ధాల మూడు మార్కులు. ఇది ఇంటర్మీడియట్కైనా డిగ్రీకైనా ఎలాంటి పోటీ పరీక్షలకైనా Parts of speech తప్పనిసరిగా ఉంటుంది. అంతేకాకుండా Parts of speech మీద కనుక మంచి అవగాహన ఉంటే భాష బాగా మాట్లాడగలము, లేదా ఏ పదం తర్వాత ఏ పదాన్ని ఎలా ఉపయోగించాలి స్పష్టంగా తెలుసుకోగలం. కాబట్టి ఈ ఈ తప్పనిసరిగా ఈ మూడు మార్కులు అతి సులభంగా వచ్చేవే. అందరూ తప్పనిసరిగా మూడు మార్కులు సాధించే విధంగా మీరు తయారు కావచ్చు. Parts of speechకి సంబంధించినటువంటి వీడియో కూడా చూసి చేసి ఉన్నాను. మీరు కనుక చూచారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఏదేమైనా ఇక్కడ ఇచ్చినటువంటివి మీ అవగాహన మేరకు సాల్వ్ చేసి తర్వాత ఆన్సర్ల కోసం మాత్రమే తర్వాత పరిశీలించండి. ప్రతి వాక్యాన్ని ఒకటికి రెండు సార్లు చూడండి, ఎనలైజ్ చేయండి, అంటే విశ్లేషించండి. Parts of speechలో ఏ భాషా భాగానికి ఎందుకు చెందిందో పరిశీలించండి. Match the parts of speech of the underlined words from the list in column B. సరే, కాలం బిలో ఉండేటువంటి ఏబిసిడిలతో ఆ బ్రాకెట్లను నింపండి, అది దాని అర్థము. ఇది ఆరు ఇంటూ అర్ధ త్రీ మార్క్స్ ఇంటర్మీడియట్ వాళ్ళకి, డిగ్రీకైనా ఏ పోటీ పరీక్షలకైనా ఇది చాలా ఇంపార్టెంట్ అని గమనించండి. వీడియోలు చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ని టచ్ చేసి నేను విడుదల చేస్తున్నటువంటి వీడియోలు మీకు వచ్చే విధంగా ఏర్పాటు చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోల గురించి తెలియజేయండి, ఛానల్ని పాపులర్ చేయండి. ఇక్కడ చూడండి, the narrator grows increasingly concerned. ఇది ఏ Parts of speechకి చెందింది? అండర్లైన్ చేస్తున్నారు ఇంక్రీజింగ్లీ. గుడ్డి గుర్తుగా అయితే ఎల్వై వస్తే యాడ్వెర్బ్గా గుర్తించండి. లేదు మనం రీజనబుల్గా ఆలోచించాలంటే ఒక పని ఎలా జరిగింది, గ్రో అనేటువంటి ఈ పని ఇంక్రీజింగ్లీ జరిగింది కాబట్టి ఒక పని ఎలా జరిగింది చెప్పేది కూడా యాడ్వెర్బ్ లేదా క్రియా విశేషణం కాబట్టి increasingly. After that he sat down and wrote.
ఇక్కడ ఆఫ్టర్ అనేది ప్రపోజిషన్ అవుతుంది కాబట్టి ప్రపోజిషన్ ఎఫ్ ప్లేస్లో ఉంది కాబట్టి ఎఫ్ ఉంచండి. మూడు చూడండి, Get away from the door all of you he commanded. ఇక్కడ గెట్ని వెర్బ్గా తీసుకు గెట్ని తీసుకోండి, ఎందుకంటే ఇక్కడ ఫ్రమ్ అంటే ప్రపోజిషన్ ఆల్మోస్ట్ అయిపోయింది కాబట్టి గెట్ని చూసి చూసి ఆలోచిద్దాం. ఫ్రమ్ అయితే ప్రపోజిషన్ అవుతుంది, ఇక్కడ గెట్ ఇది వెర్బు తప్పనిసరిగా, గెట్ గాట్ గాట్ కదా కాబట్టి verb. C answer. Fourth one చూడండి, The room was there as they had left it. The room was there as they had left it. As conjunction, రెండు వాక్యాలని కలపడానికి ఉపయోగించింది కాబట్టి conjunction. Hush said Mister Adams raising his trembling hand. కాబట్టి పైగా ఆశ్చర్యార్థకం గుర్తు కూడా ఉంది చూడండి, హష్ అనేటువంటిది, కాబట్టి ఇది ఇంటర్జెక్షన్గా గుర్తించండి. Being only a chemist hampers me. Being only a chemist hampers me. Hamper అంటే వెర్బ్ కదా, కాబట్టి ఆల్మోస్ట్ వెర్బ్ కూడా ఇందాక అయిపోయింది. సో కెమిస్ట్ని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను, బీయింగ్ ఓన్లీ ఏ కెమిస్ట్ కాబట్టి ఇది నౌన్, ఒక ప్రొఫెషన్ యొక్క పేరు కాబట్టి నౌన్ అవుతుంది. ఈ విధంగా మనము ఆరిటికి సమాధానాలు రాసాం. వాస్తవంగా ఒకసారి అనాలిసిస్ చేస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది. లేదా కొత్తగా మనకు కష్టపడాల్సిన అవసరం ఏమీ ఉండదు, చాలా సులభము, కొంచెం నేర్చుకుంటే వస్తుంది. ఈ Parts of speech మీద కూడా క్లియర్గా నేను వీడియో చేస్తున్నాను, అవి చూస్తే మీకు బాగా అర్థమవుతుంది, మీరే ఆన్సర్ చేయగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.